ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పినట్లు ఇది ఒక ఇంటెన్షనల్గా చేయాలి. అసిస్టెంట్ కమిషనర్ గారు వచ్చినప్పుడు నేను పదే పదే సార్కి చెప్పాను, సార్ మేము సహకరిస్తాం, మీకు ఏం కావాలి, మీకు ఏం కావాలో చెప్పండి, మేము సహకరిస్తాము అంటే మేయర్ గారు వచ్చినప్పుడు మేయర్ సార్కి ఏం చెప్పారు, ఇది చేస్తాం సార్, మేము చేసి ఇచ్చిన తర్వాత మ్యాన్ హోల్స్ పెట్టుకోమని చెప్పారు. సరే త్రీ డేస్ తర్వాత అంతా కంప్లీట్ అయిన తర్వాత చేసిస్తామన్నారు. అంతా కంప్లీట్ అయిన వెళ్ళిపోయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత ఆయనకి ఏం ప్రెజర్ వచ్చిందో మనకు తెలియదు, కానీ యాజ్ ఎ ఆఫీసర్గా ఆయన వచ్చి వాటర్ పోవడం కన్నా ఇంపార్టెంట్గా ఇప్పుడు స్టెప్స్ తీయాలి, ఒక కాలేజీని ఒక పొలిటికల్ ఎజెండా పెట్టుకొని కంప్లీట్గా ఎమ్మెల్సీ గారిని మమ్మల్ని కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. నేను పదిసార్లు ఇంటెన్షనల్గా చెప్పాను, sir will definitely cooperate you, we don't have any other intention, మాకు పొలిటికల్గా కానీ పర్సనల్గా కానీ ఎవరితో ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు మేము ఇంటే మేము కోఆపరేట్ చేస్తామని చెప్తూ ఉన్నా కూడా అసలు మా మాట వినకుండా లేదు మీరు చేయాల్సిందే వన్ సైడ్గా మాట్లాడుతున్నారు. మేము చేస్తాం, నేను ఇప్పటికి కూడా అదే చెప్తున్నా, will definitely cooperate, but I request our honourable M L A and commissioner గారు, do please do not go intentionally by personal పర్సనల్గా ఎవరి జోలికి వెళ్ళకండి. మేము పబ్లిక్ ఇంట్రెస్ట్గా డెఫినెట్లీ will do, ఖచ్చితంగా సహకరిస్తాం. పబ్లిక్ అంటే గత ఇరవై ఐదేళ్ళుగా ఎమ్మెల్సీ గారు ఇదే ప్రాంతం నుంచి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఆయ- ఆయనకు బ్రహ్మాండంగా తెలుసు ఇక్కడ ఏం డెవలప్ చేయాలి, ఏం చేయాలని. అందరికీ సహకరిస్తాం. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పర్సనల్ ఇంట్రెస్ట్గా ఎవరి జోలికి వెళ్ళొద్దండి, యాజ్ ఎ పబ్లిక్ ఇంట్రెస్ట్గా డెఫినెట్లీ చెప్పండి. Will definitely will definitely cooperate you. Thank you.
అంటే ఇన్ని కేవలం ఈ రోజే కనపడ్డాయా?
ఈ ఫోర్ డేస్ ఫోర్ డేస్ ముందు ఏదో మేము ఫోన్లో చెప్పాము తీసేస్తాము అంటే ఇది రాజుల కాలం కాదు కదండి. డెఫినెట్లీ ఒక ప్రోటోకాల్ ఉంది. ఇందాక మన విలేకర్ గారు అడిగినట్టు టెన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి మేము కోఆపరేట్ చేయకపోతే you have to do. ఏదో చేసేయాలో పొద్దున్నే జేసీబీ వేసుకొని మనుషులందరినీ వేసేసుకొని ఇక్కడేదో జరిగిపోతుందని చెప్పి చేసేయడం భావ్యం కాదండి. ఆ, నేనేమంటున్నానంటే ఇప్పటికి కూడా మేము కోఆపరేట్ చేస్తున్నామని అంటున్నాం. మా మాటే వినకుండా మేము ఏదో చేసేయాలి, ఇక్కడ ఏదో చే జరిగిపోతుందని క్రియేట్ చేయాలి, మీడియాలో ఏదో మారిపోతుందని చేయాలి, ఏమీ లేదండి. ఇట్స్ ముప్పై ఐదేళ్ళుగా అన్నీ జరుగుతున్నాయి, అంతా బాగుంది. వెరీ ఇంటెన్షనల్గా మేము కావాల్సినవన్నీ మేము ఖచ్చితంగా చేపిస్తాం. Will definitely cooperate with commissioner గారు. We don't have any other intentions. Thank you.